ఇవాళ్లే కాదు, ఆయన నేచర్ నేను చాలా మొట్టమొదటి నుంచి చూస్తున్నా. ఇవాళ్లే కాదు, ఇటువైపున ఉండి మాట్లాడినప్పుడు కూడా ఇప్పుడు అటువైపు నుండి మాట్లాడుతున్నాడు అధ్యక్ష, దానిలో ఏ విధమైన సందేహం లేదు. ఇది దుర్మార్గం. మీరు ఆగండి స్వామి, మేము మాట్లాడుతాం, మీరు ఆగండి, మీకు ఇస్తారు అవకాశం, మీరు అవకాశం ఇస్తారు.
మీరు చెప్పండి,
వీళ్ళు ఏంటి మాట్లాడేది? మీ ఇదిగో మేము ఇదిగో ఆయన ఒకరు సన్నాయి వాయిద్యం, ఈయన ఒకరు సన్నాయి వాయిద్యాలు వాయిస్తారు.
మీరు మాట్లాడండి ప్లీజ్.
మేము మాట్లాడుతున్నాం కదా, మీకేమిటి బాధ? మీకేమిటి బాధ? మేము మాట్లాడుతున్నాం కదా, మీకేంటి బాధ?
రాంబాబు గారు.
ఏ శ్రీధర్ రెడ్డి మీద అంత ప్రేమ వచ్చేసిందే? తెల్లారిపాటికి శ్రీధర్ రెడ్డి మీద పెద్ద ప్రేమ వచ్చేసింది. శ్రీధర్ రెడ్డి మీద తెల్లారిపాటికి ప్రేమ వచ్చేసింది మీకును chandrababu naidu గారికిను. అర్థం కావట్లేదు, ఇదేం దేశానికి అర్థం కావట్లేదా? ప్రపంచానికి అర్థం కావట్లేదా మీరు చేసే దుర్మార్గమైన విషయాలు? ఇవాళ నేను ఒకటి చాలా స్పష్టంగా చెప్తున్నా అధ్యక్ష, శ్రీధర్ రెడ్డి దురుద్దేశంగా ఇక్కడికి వచ్చారు. వచ్చి గందరగోళాన్ని సృష్టించి తెలుగుదేశం వాళ్ళతో చేతులు కలిపి ఈ విధమైన దుర్మార్గమైన చర్యలు చేయడాన్ని హౌస్ ఖండిస్తుంది. ఇది దుర్మార్గం, దీన్ని మీరు ఎలవ్ చేయడానికి వీల్లేదు. అది నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.